కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమర్ ఇందిరా గాంధీ,
అమర్ రహే,
రాజీవ్ గాంధీ,
అమర్ రహే,
మహాత్మా గాంధీ, అమర్ దామన్న,
అమర్ రహే, అమర్ రహే,
దామన్న, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
అమర్ రహే. జిందాబాద్, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ
జై సోనియా గాంధీ గారి నాయకత్వం జై రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం జై కొప్పుల వీరారెడ్డి గారి నాయకత్వం జై పోతు భాస్కర్ గారి నాయకత్వం జై కుడి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ భారత స్వాతంత్ర ఉద్యమం కోసం పుట్టిన పార్టీ. ఆ పార్టీలో సభ్యులైనందుకు ముఖ్యంగా మనం ఎంతో గర్వపడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో పేద, బడుగు, బలహీన అన్ని వర్గాల ప్రజలకు కూడా సముచిత న్యాయం, సముచిత స్థానం కలుగుతుందంటే ఏకైక పార్టీ ప్రపంచ చరిత్రలోనే ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మహోన్నత ఆశయంతో పుట్టి మన భారతదేశం ఆర్థిక అభివృద్ధి కోసం, సామాజిక అభివృద్ధి కోసం అనేక సంస్కరణలు ఆనాడు స్వాతంత్రోద్యమం తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ రాజ్యం ఏలుతూ ఉన్నప్పుడు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్న మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారితో మొదలు పెడితే ఈనాటి వరకు కూడా ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలించినప్పటికీ అక్కడ ఎప్పుడైనా కానీ ప్రజా సంక్షేమమే తన ఉద్దేశంగా పాలిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, దేశంలో గత పది సంవత్సరాలుగా పాలిస్తున్నట్టు మోడీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో మనందరికీ తెలుసు. కులాల పేరుతో, మతాల పేరుతో మనల్ని విభజించి పబ్బం గడుపుకుంటూ ఎలక్షన్లు, ఎన్నికలు ఎక్కడ జరిగినా వెంటనే ఏదో ఒక బాంబ్లాస్ట్ జరిపి దాన్ని తమ ఖాతాలో వేసుకొని వారు ఎదుటి వాళ్ళని నొప్పించి వాళ్ళు ఎన్నికల్లో గెలిచి వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇక్కడ మనం గతంలో పదేళ్లు రాష్ట్రంలో ఏలిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా చూసినాం. కులాల పేరుతో విభజించింది. ఏ పని చేసినాడో ఆ పనే చేయాలన్నది, దోబీలకు ఏమైనా మీరు ఇస్త్రీ చేసుకోవాలన్నది, మత్స్యకారులకు మీరు చేపలే పట్టుకోవాలనుకున్నారు. ఇలాగ కులాలను కూడా విభజించి వీళ్ళు ఇక్కడ పాలించి సర్వనాశనం చేస్తున్నారు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని. ఇప్పుడు మనం ప్రజాపాలన వచ్చి రెండు సంవత్సరాలైంది. రాష్ట్రంలో మనం ఎంతో అభివృద్ధి ప్రదంలో ఉన్నాం. ఇళ్ళు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇవన్నీ కూడా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పేదల పార్టీ అని చెప్పి చెప్పుకోకదగదు.
తప్పక తప్పదు. మనందరం కూడా ఈ పార్టీలో ఉన్నందుకు మళ్ళీ ఒకసారి గర్వంగా గౌరవంగా ఉన్నందుకు మనందరం కూడా సంతోషపడాల్సిన అవసరం. ముందు ముందు కూడా ఈ పార్టీ ఇచ్చిన ఆశయాలను కానీ, అలాగే పెద్దలు దామోదర్ రెడ్డి గారు మన ముందుంచిన ఆశయాలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథి అన్న గుడిపాటి నరసన్న గారిని మాట్లాడవలసిందిగా.
తీసుకొచ్చి ఆనాడు భారతదేశం స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. యాభై సంవత్సరాలు ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించి అనేక రకాలుగా తిండికి, కూడుకు, గుడ్డకు ఇబ్బంది పడి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇక్కడ బ్రిటిష్ వారితో అణగదొక్కబడిన మన భారత ప్రజానీకానికి మన కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల కాలంలో అనేక రకాలుగా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశం అన్ని రంగాల్లో కూడా ప్రపంచ దేశాలతో భిన్నంగా వాటికి సమానంగా ఒక బ్రహ్మాండమైన పరిపుష్టమైన ఒక భారత భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలిపే చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ముగ్గురు గాంధీల త్యాగంతో త్యాగాల మీద త్యాగ పునాదుల మీద ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియపరుస్తా ఉన్నాం. ఆనాడు మహాత్మా గాంధీ గారు అయితేంది, ఇందిరాగాంధీ గారు అయితేంది, రాజీవ్ గాంధీ గారు అయితేంది. ఆనాడు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారి నాయకత్వంలో భారతదేశం ఒక సుస్థిర పరిపాలన సాగిస్తున్న క్రమంలో కొన్నాళ్లకు దాని తర్వాత ఇందిరాగాంధీ గారు పరిపాలించి ఏదైతే గరీబు హఠావో నినాదంతో పేద ప్రజలకు అనేక రకాలుగా పేద ప్రజలను హక్కును చేర్చుకొని పైకి తీసుకొచ్చిన ఇందిరాగాంధీ గారికి తెలియపరుస్తాను. అదే రాహుల్ రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలకే యువతకు ఓటక్ ఓటక్కు అయితేంది. టెక్నాలజీ రంగంలో కూడా రాజీవ్ గాంధీ గారు బ్రహ్మాండంగా ప్రపంచ దేశ స్థాయిలో భారతదేశం నిలబెట్టిన చరిత్ర కూడా రాజీవ్ గాంధీ స్వర్గీయ రాజీవ్ గాంధీకి దక్కిందని తెలియపరుస్తాను. దాని తర్వాత ఆర్థిక సంస్కరణల విషయంలో తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారిని ఆనాడు కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా ఆనాడు పివి నరసింహరావు గారు చేసి అనేక సంస్కరణలు ఆనాడు మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉంటే వారి దగ్గర ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈ భారతదేశాన్ని ఆర్థిక సంస్కరణలు గాడిలో తీసుకొచ్చి పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తాను. దాని తర్వాత రెండు వేల నాలుగు ఆగోకనా దాని తర్వాత రెండు వేల నాలుగు సోనియా గాంధీ గారి నాయకత్వంలో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రెండు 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 వేల నాలుగు అయితే రెండు వేల తొమ్మిది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిన ఘనత అమ్మ సోనియా గాంధీకే దక్కిందని తెలియపరుస్తాను. దాని తర్వాత ఈ భారతదేశంలో ఆర్థిక నిపుణుడు, ఆర్థిక సంస్కరణ నిపుణుడు కాబట్టి మన్మోహన్ సింగ్ గారి రెండు సార్లు ప్రధానమంత్రి చరిత్ర చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ తెలియపరుస్తాను. ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా వారిద్దరు తల్లి కానీ కొడుకు కానీ ఆ పదవిని త్యాగం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బ్రహ్మాండంగా ఉండాలి అని చెప్పేసి ఆనాడు నిర్ణయం తీసుకొని మన్మోహన్ సింగ్ గారు చేయడం జరిగిందని తెలియపరుస్తాను. అదేవిధంగా ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్ష అరవై సంవత్సరాల పోరాటం, అరవై సంవత్సరాల కొట్లాట దీన్ని ముగింపు పలకాలని ఆనాడు రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికలు జరిగే సందర్భంలో సికింద్రాబాద్లో అమ్మ సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తా, సపరేట్ రాష్ట్రం చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం ఏదైతే రెండు వేల తొమ్మిదిలో డిసెంబర్ రెండు వేల డిసెంబర్ తొమ్మిది రెండు వేల పదిలో తొమ్మిదిలో మన రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా చేసిన చరిత్ర కూడా అమ్మ సోనియా గాంధీ గారికి దక్కింది. ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకోబోతున్నా కూడా తెలంగాణ మాట ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఒక నాయకురాలుగా ఒక బ్రహ్మాండమైన నాయకత్వం తీసుకొని తెలంగాణకు విముక్తి విముక్తి కలిగించి ఈ తెలంగాణ ప్రజలను మనందరినీ కూడా స్వతంత్రం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఏది చేసినా భారతదేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి వచ్చినా కూడా మూడోసారి ఈ ఎన్నికలు జరిగితే మూడోసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలంగా నిలబడి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకునే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దక్కిందని కూడా తెలియపరుస్తాం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన అయిన వెంబడి అనేక రకాల పథకాలు పెట్టుకుంటూ, అనేక రకాల సంస్కరణలు చేసుకుంటూ, అనేక రకాలుగా ప్రజలకు అన్ని ఏదైతే ఇచ్చిన హామీలు అయితేంది, మేనిఫెస్టోలో పెట్టిన అయితేంది, పెట్టని కూడా ఎన్నో కార్యక్రమాలు చేసింది కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. దానికి నిదర్శనమే మన జూబ్లీహిల్స్ ఎన్నిక కానీ, మన జరిగిన పంచాయతీ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో డెబ్బై శాతం పైగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుందంటే రేవంత్ రెడ్డి గారి బ్రహ్మాండమైన కాంగ్రెస్ పార్టీ పరిపాలన అందిస్తున్నందుకే ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టిన విషయాన్ని గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి వస్తే మన దివంగత నేత మన ప్రీతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు వారు చనిపోయినా కూడా ఇక్కడ వారి ఆత్మ మన మధ్యనే ఉండి మొన్న ఈ సూర్యాపేట నియోజకవర్గంలో డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు పిలిపించి వారి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తాను. ఎందుకంటే సర్పంచ్ గెలుచుడు సర్పంచ్ చేస్తే కాదు, ఆ గ్రామంలో ఉండబడే నాయకత్వం, ఆ నాయకత్వం పటిష్టంగా ఉండబట్టే ఏదైతే రిజర్వేషన్ల ప్రకారం వచ్చిన ఆ కోటాల్లో సర్పంచ్ లేదు తప్ప ఆ గ్రామంలో ఆ వార్డులలో ఉండబట్టే కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే బలిష్టంగా బలంగా ఉంది. దీనికి కారణం ఏంటంటే మన ప్రియతమ దివంగత నాయకుడు దామోదర్ రెడ్డి గారి నాయకత్వం యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి అడుగు అడుగునా కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా ఉండబట్టే ఈనాడు ఆ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా నిలబడి బ్రహ్మాండం కొట్లాడి ఇంత పెద్ద మంచి మెజార్టీ స్థానాలు ఇప్పించినందుకు మరొకసారి వారు హృదయపూర్వకంగా ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సోదర కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు అందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను. అమరై దామన్న, అమరై దామన్న, అమరై దామన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గౌరవనీయులు పెద్దలు నూట నలభై ఒక్క సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు నా అన్న కుప్ప వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కుప్పల వేనారెడ్డి గారికి, అసలు కాంగ్రెస్ పార్టీ దేశంలో అన్న చెప్పినట్టుగా ఈ భారతదేశంలో ఆనాడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఏర్పడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏవో హోం నాయకత్వంలో బొంబాయిలో జరిగినటువంటి డెబ్బై రెండు మందితో సమావేశం ఏర్పాటు చేసి ఆనాడు జాతీయ కాంగ్రెస్ పార్టీ అని ఒక ఆవిర్భావం పెట్టుకొని ఆనాడు ఏర్పడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు ఏవో హోం నాయకత్వంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అతివాదులు మితవాదులుగా చీలిపోయింది కొంతకాలం తర్వాత ఈ భారతదేశంలో. మళ్ళీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మహాత్మా గాంధీ గారు ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చేంత వరకు కూడా అహింసా పద్ధతిలో ఈ దేశంలో స్వతంత్రం తీసుకొచ్చిన చరిత్ర మహాత్మా గాంధీ గారికే దక్కింది. అదేవిధంగా మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సేను కూడా ఇవాళ ఆనాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మహాత్మా గాంధీ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చింది భారతీయ జా జాతీయ కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. పన్నెండు సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు జవహర్లాల్ నెహ్రూ గారిని జైల్లో పెట్టినా కానీ మొక్కవోని ధైర్యంతో ఆనాడు ప్రధానమంత్రిగా బయటకు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి అయ్యి ఈ దేశానికి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చే టైంలో ఈ దేశంలో పేదరికం నడుస్తుంది. బడుగు బలహీన వర్గాలు ఆకలితో అలమటిస్తున్న పరిస్థితుల్లో కూడా జవహర్లాల్ గారు నెహ్రూ నాయకత్వంలో పంచశీల సూత్రాలు పెట్టి ఈ దేశంలో ఈ దేశ ప్రజలను కాపాడిన చరిత్ర జవహర్లాల్ నెహ్రూ గారికి దక్కింది. ఆనాడు వ్యవసాయం చేసుకుందామంటే ప్రాజెక్టులు లేవు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఈ దేశంలో కట్టించిన చరిత్ర కూడా జాతీయ కాంగ్రెస్ పార్టీకే దక్కింది, జవహర్లాల్ నెహ్రూ గారికి దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తర్వాత కాలంలో ఇందిరాగాంధీ గారు నాయకత్వం వహించిన తర్వాత ప్రధానమంత్రిగా అమ్మ ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అమ్మ అని పిలిపించుకున్నటువంటి వ్యక్తి అమ్మ ఇందిరాగాంధీ గారు. ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. అన్న చెప్పినట్టుగా గరీబీ హఠావో నినాదంతో పేద ప్రజలకు దగ్గర కావాలి, పేద ప్రజలను కాపాడాలని చెప్పి భూ సంస్కరణల చట్టం తీసుకొచ్చి భూ పంపిణీ కార్యక్రమం చేపట్టింది అమ్మ ఇందిరాగాంధీ గారు. రాజభరణాలు రద్దు చేసింది జాతీయ కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇందిరాగాంధీ గారు. అనేక బ్యాంకుల జాతీయకరణ చేసి పేదవాడు కూడా ఇవాళ బ్యాంకు పోతున్నాడంటే అది అమ్మ ఇందిరాగాంధీ చేసినటువంటి కృషి ఫలితంగానే చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అనేక సంస్కరణలు తీసుకొచ్చింది కూడా అమ్మ ఇందిరాగాంధీ గారు. నా దేహం ముక్కలైనా సరే ఈ దేశాన్ని ముక్కలు కానియనని చెప్పి పంజాబ్ రాష్ట్రం విడిపోతుంటే ఖలిస్తాన్ ఉగ్రవాదులను ఖతం చేయించి పంజాబ్ను మళ్లీ భారతదేశంలో కలిపిన చరిత్ర కూడా అమ్మ ఇందిరాగాంధీ గారికి దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆ ఫలితంగానే ఇందిరాగాంధీ గారిని ఖలిస్తాన్ ఉగ్రవాదులు చంపే చంపేసిన చరిత్ర మీ అందరికీ కూడా తెలియంది కాదు. తర్వాత కాలంలో అధికారంలోకి వచ్చిన రాజీవ్ గాంధీ గారు అన్న చెప్పినట్టుగా పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించి ఈ దేశంలో ఉన్న యువతకు ఓటేసే విధానం తీసుకొచ్చింది కూడా రాజీవ్ గాంధీ గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తర్వాత కాలంలో వచ్చిన యూపీఏ చైర్పర్సన్ అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా కానీ ఆమె ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా తల్లి కొడుకులు ఈ దేశం కోసం ఆర్థిక సంస్కరణ నిపుణుడైన ఆర్థిక మంత్రిని ఇవాళ ప్రధానమంత్రిని రెండు సార్లు చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆర్థిక మంత్రి ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఈ దేశంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో అనేక చట్టాలు తీసుకురావడం జరిగింది. సమాచార హక్కు చట్టం తీసుకొచ్చి ఈ దేశంలో ఎక్కడైనా అవినీతి జరిగితే సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకోవాలని చెప్పి అవినీతి రూపుమాపే ప్రయత్నం చేసింది, చట్టాన్ని తీసుకొచ్చింది అమ్మ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి, ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. భూ సంస్కరణ చట్టంతో పాటు పేదవాడు పట్టెడు అన్నం తినాలని చెప్పి, పేదవాళ్ళ ఇల్లు కావాలని చెప్పి అనేక మందికి ఇల్లు కట్టించిన చరిత్ర అమ్మ ఇందిరాగాంధీకి జాతీయ కాంగ్రెస్ పార్టీకే దక్కింది. సోనియా గాంధీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన యూపీఏ ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకొస్తే ఇప్పుడు వెళ్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం వాళ్ళ మీద కుట్రబన్ని నేషనల్ హెరాల్డ్ పత్రిక పేరుతో గాంధీ, ఇందిరాగాంధీని, సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని అందరినీ కూడా ఇవాళ జైల్లో వేసే ప్రయత్నం చేస్తుంది. సోదరులారా, ఆలోచించమని అడుగుతున్నాం. మహాత్మా గాంధీ ఈ దేశం కోసం కొట్లాడి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ పేరు లేకుండా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు లేకుండా చేసి చేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అందుకనే మనం అందరం కూడా భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి ఒక వెన్నెముక అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అలా మీరంతా ఆలోచించమని కోరుతున్నాం. జాతీయ కాంగ్రెస్ పార్టీలోనే పేదవాడు కూడా ఇవాళ అసెంబ్లీ మెట్లెక్కుతున్నాడంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యం. పేదవాళ్ళు కూడా ఇవాళ పార్లమెంటు మెట్లెక్కుతున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యం. నాలాంటి వ్యక్తికి ఒక పేదవాడికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. పేదవాళ్ళు కూడా అసెంబ్లీలో, పేదవాళ్ళు కూడా పార్టీలో సామాజిక న్యాయంతో పాటు సామాజిక రాజ్యాధికారం ఇచ్చింది ఈ దేశంలో ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా సోదరులారా. అందుకనే కాంగ్రెస్ పార్టీలో ఉండడం మనందరి అదృష్టం, మనం గర్వంగా ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతూ నూట నలభై ఒక్క సంవత్సరాల ఆవిర్భావ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తూ, చివరగా దా అన్న వేనన్న చెప్పినట్టుగా, వేనన్న అంతకుముందు కూడా నాకు ఒకసారి చెప్పిండు, సర్వోత్తమ్ రెడ్డి గారు ఇవాళ పొద్దుగాల చెప్పిండు, వచ్చే ఈ సంవత్సరం మళ్ళీ ఆవిర్భావ సంవత్సరం ఖచ్చితంగా కుడకుడ రోడ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ భవనం, కొత్త భవనం నిర్మించి ఆ భవనంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసును నిర్మించుకోవాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా వేనన్న చెప్పినట్టుగా దామోదర్ రెడ్డి గారికి, దివంగత నేత దామోదర్ రెడ్డి గారికి మనం కానుకగా ఈ మున్సిపాలిటీని ఖచ్చితంగా కైవసం చేసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. జనవరి ఫస్ట్ వీక్లోనే ప్రతి వార్డు అందరం సమైక్యంగా నలభై ఎనిమిది వార్డులు తిరిగి సమావేశాలు పెట్టి ఈ సూర్యాపేట మున్సిపాలిటీని గెలిపించి దివంగత నేత దామోదర్ రెడ్డి గారికి మనం కానుకగా ఇచ్చి నివాళులర్పించవలసిందిగా కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ అధ్యక్షులు అలీ గారికి, యూత్ సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రహీం గారికి, మహిళా కాంగ్రెస్ నాయకురాలు వేములకొండ పద్మ గారు, రాంబాయమ్మ గారు, రమ గారు, శిరీష గారు, దివ్య గారు మరియు ఇక్కడికి విచ్చేసిన అన్ని పార్టీల అన్ని అనుబంధ సంఘాల
సాంస్కృతిక సాంస్కృతిక విభాగం
సాంస్కృతిక విభాగం అనుదీప్ గారికి మరియు లీగల్ సెల్ సుదర్శన్ రెడ్డి గారికి మరియు గుట్ట చైర్మన్ అన్న పోలబోయిన నర్సన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన అన్ని అనుబంధ సంఘాల నాయకులకు, జిల్లా కార్యవర్గానికి, పట్టణ కార్యవర్గానికి, యువజన కాంగ్రెస్ కార్యవర్గానికి, మహిళా కార్యవర్గానికి, చిన్న కాంగ్రెస్, పెద్ద కాంగ్రెస్ అన్ని పార్టీల నాయకులకు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని చెప్పేసి తెలియజేస్తూ.